పిల్లలు కూడా సైతం గంజాయిని తీసుకుంటున్నారు. నిఘా కేంద్రం పూర్తిగా విస్మరించి ఆ, ఆ వే- గంజాయిని నిర్మూలించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. దాని మీద మీరు కాస్త దృష్టి సాధించి పోలీసు నిద్రావస్థ నుంచి లే- మేల్కొల్పి గంజాయిని నిర్మూలించాలని కోరుకుంటున్నాను అన్న. Thank you.
Thank you. మంచి క్వశ్చన్ కూడా అనుకున్నా, కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అధికారులతో రివ్యూ మీటింగ్ పెట్టొద్దని చెప్పి ఎలక్షన్ కోడ్ అడ్డం వచ్చింది కాబట్టి తప్పకుండా ఈ వారంలో పూర్తిగా ఆలేరు నియోజకవర్గంలో పూర్తిగా ప్రతి గ్రామంలో రైడింగ్ చేసి ఎక్కడ గంజాయి మారుమూలలో ఎక్కడ గంజాయి విక్రయిస్తుందో వాటి మీద కఠిన కఠిన చర్యలు తీసుకోమని ఏసీపీ గారు చెప్పడం జరిగింది. అవసరమైతే రేపే అందరు ఎస్ఐలు సిఐలతో మాట్లాడి ఏ గ్రామంలో కూడా గంజాయి అసలు గంజాయి అనేది ఉండకుండా చేసే కార్యక్రమాన్ని పూర్తిగా ఒక స్పెషల్ డ్రైవ్ గా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేద్దాం. ఎందుకంటే ఇలా పిల్లల భవిష్యత్తు పూర్తిగా నాశనం చేసే విధంగా ఉంది. గత పాలకులు విస్మరించి ఆ గంజాయి మరి ఎట్లయిందో రాష్ట్రంలో ఎక్కడ పోయినా గంజాయి గంజాయి ఆ గ్రామాలు పట్టణాల్లో కూడా పాకిపోయి పిల్లలకు ఎంప్లాయ్మెంట్ లేక ఉపాధి లేక పక్కదోమ పడ్డారు. కాబట్టి ఇప్పుడు అలాంటి జరగకుండా గంజాయి మీద కఠిన చర్యలు తీసుకొని అవసరమైతే మీటింగ్ తర్వాత ఏసీపీ గారికి అక్కడ సంబంధించిన సిఐఎస్ఐలకు కూడా పూర్తిగా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇసుక మాఫియా ఒకటి అరికట్టాలి, గంజాయి రెండు కూడా పూర్తిగా అరికట్టడానికి నా వంతు కృషిగా పనిచేస్తానని చెప్పి మేము మాటిస్తున్నా.
పటేల్గూడెం ప్రాంతంలో దాదాపుగా ఒక ఐదారుగురు పొలాలు పొలాలు ఎండిపోయిన పరిస్థితి కూడా ఉంది. అంటే పేదలు వాళ్ళంతా అంటే ఇసుక అక్రమంగా తీసుకొని భూగర్భ జలాలు అటు ఇటు ఎండిపోయింది. అదేవిధంగా గంధ వల్ల ప్రాజెక్ట్ అది అవుతుంది, అది కంప్లీట్ అయ్యి నీరు వస్తే అది వేరు ఉండేది. కానీ ఇప్పటికీ అక్రమ ఇసుక కొనసాగుతుంది, దాన్ని అరికట్టాలి. అదేవిధంగా భూగర్భ జలాలు పడిపోయి పంటలు ఎండిపోయిన రైతుల పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
గత ప్రభుత్వం ఇసుక దందా చేసి ఇసుక మాఫియా చేసి భూ మాఫియా చేసి ఎలా చేసి మేము ఒకటే చెప్పినాం, గెలిచిన మొదటి రోజు నుంచే అన్ని తహసీల్దార్లకు చెప్పి ఇసుక అనేది ఎక్కడ కూడా తరలించబడకూడదు. ఒక్క ట్రాక్టర్ ఇసుక ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నా ఒక్క లారీ వచ్చిన దాన్ని సీజ్ చేయాలని చెప్పి ఏసీబీకి సిఐలకు ఉన్నటువంటి ఎస్ఐలకు ముఖ్యంగా తహసీల్దార్లకు చెప్పినాం. సొంత అవసరాల కోసం వాళ్ళు ఇల్లు కట్టుకుంటే తప్ప అది కూడా ఎంఆర్ఓ దగ్గర చాలా కట్టి పర్మిషన్ తీసుకున్న వాళ్ళకే ఇవ్వాలని చెప్పినాం. రోజు దాని మీద కూడా రివ్యూ చేస్తున్నాం. ఇప్పటికే ఈ ప్రాంతం ఎడారిగా అయింది, ఇసుక మొత్తం దోచుకుపోయారు కాబట్టి ఎక్కడ కూడా తట్ట ఇసుక కూడా అమ్మొద్దని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. ఇంకెక్కడైనా అట్లాంటి అక్రమ ఇసుక జరిగితే కూడా దాన్ని పూర్తిగా కట్టుదిట్టం చేస్తాం. ఇసుక విషయంలో ఒక్క తట్టా మట్టి కూడా బయటికి పోవాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ కార్యకలాప కార్యకలాపాలు కానీ సొంత ఇంటికి ఏమైనా కొట్టుకుంటే తప్ప, అది కూడా ప్రభుత్వ పర్మిషన్ తో తీసుకోవాలి తప్ప, ఎవరైనా ఒక ట్రాక్టర్ అమ్ముకున్న ఒక వేరే రకంగా చేస్తే కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.